Bigg Boss season 9 Saturday ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో స్టార్ మా విడుదల చేసింది. ఈ ప్రోమోలో కంటెస్టెంట్స్తో అందరితో సరదాగా నాగార్జున గారు మాట్లాడుతూ అక్కడక్కడ ఈ వారం కంటెస్టెంట్స్ చేసిన మిస్టేక్స్ని హైలైట్ చేస్తూ వీడియోస్ రూపంలో చూపించి వాళ్ళకి క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఈ ప్రోమోలో బాగా హైలైట్గా మారిన మరో విషయం అంటే సోల్జర్ పవన్ కళ్యాణ్కు రియాలిటీ షో అయిన బిగ్ బాస్ స్టేజ్ పైన నాగార్జున గారు సెల్యూట్ చేశారు. నిజంగా ఒక సోల్జర్కి ఈ ట్రోఫీ, టికెట్ టు ఫినాలే ఇవన్నీ గొప్ప కాదు. ఎదుటి వ్యక్తి వాళ్ళతో గౌరవంగా ఉంటూ సెల్యూట్ చేయటమే వాళ్ళకి అత్యంతమైన ఒక గొప్ప సన్మానంలా ఫీల్ అవుతారని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మన ఇండియా బార్డర్లో మనందరి కోసం పనిచేసే వాళ్ళు కాబట్టి. సో అలాంటి సత్కారం నిజంగా ఒక రియాలిటీ షోలో ఒక సోల్జర్కి దక్కిందంటే కళ్యాణ్కి అది చాలా లక్కీ మూమెంట్ అని చెప్పుకోవాలి, చాలా హ్యాపీ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. ఇక బిగ్ బాస్ సీజన్ 9 స్టేజ్ పైన నాగార్జున గారు సెల్యూట్ చేయగా హౌస్లో నుండి కళ్యాణ్ కూడా తిరిగి సెల్యూట్ చేశారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి కళ్యాణ్ తన ఇష్టపూర్వకంగా రావటం, ఈరోజు తనకంటూ తాను ఒక ప్రభంజనం సృష్టించుకొని బయట ఆడియన్స్తో మంచి మార్కులు కొట్టేయడం అనేది నిజంగా చాలా గ్రేట్. మొదట్లో ఎలిమినేషన్ జోన్ వరకు వచ్చిన కళ్యాణ్ ఈరోజు టాప్ కంటెస్టెంట్గా ఉన్నాడని చెప్పుకోవాలి. అయితే ఇక రియాలిటీ షో ద్వారా ఆయన సక్సెస్ స్టార్ట్ అయింది. మరి ఈ సక్సెస్ని ఎంతవరకు కళ్యాణ్ క్యారీ చేస్తాడు అన్నది చూడాలి. ఇప్పుడు టికెట్ టు ఫినాలే గెలుచుకున్నాడు, తరువాత ట్రోఫీ గెలుచుకొని బిగ్ బాస్ సీజన్ 9 విన్నర్ అవుతాడా లేకపోతే రన్నర్ అవుతాడా అన్నది ఎదురు చూడాలి. కానీ నాగార్జున వంటి సెలబ్రిటీ ఒక రియాలిటీ షో పైన ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేయడం అనేది నిజంగా చాలా చాలా గ్రేట్ అని చెప్పాలి.